దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. Kakinada Bhakthi ఛానల్కి స్వాగతం. నిన్న శ్రీ గురు చరిత్రలో నలభై అధ్యాయం వరకు విన్నాం. ఈరోజు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం నలభై ఒకటి ప్రారంభం కానున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి అయిన శ్రీ గురుభ్యాయ నమః. నామధారకుడు: స్వామి, సర్వధర్మాలతో కూడిన శ్రీ గురు చరిత్ర వింటుంటేనే నా హృదయంలో అజ్ఞానమనే చీకట్లు నశించి జ్ఞానమనే జ్యోతి వెలిగి వెలిగింది. ఇప్పుడు గురుస్మరణ పట్ల ఎంతో ప్రీతి కలుగుతున్నది. శ్రీగురుని అంతటి అవతారిమూర్తి యొక్క సాన్నిధ్యం పొందిన మహాజ్ఞానులు, స్థిర పురుషులు మీరు. నా పూర్వపుణ్యం వలన బట్టి అట్టి మీ దర్శన భాగ్యం కలిగింది. మా పూర్వీకులు గురుభక్తులు ఎలా అయ్యారో తెలుసుకోవాలని ఉంది, చెప్పండి అన్నారు. సిద్ధయోగి ఇలా చెప్పసాగారు. నాయన, పూర్వం శ్రీగురుడు తీర్థాటనం చేస్తూ గోదావరి తీరాన ఉన్న వాసర క్షేత్రానికి వెంచేసినప్పుడు ఆయనను భక్తితో పూజించి ఆయన ప్రేమకు పాత్రుడైన సాయం దేవుడే మీ పూర్వీకుడు. అటు తర్వాత శ్రీగురుడు అనేక తీర్థక్షేత్రాలు పావనం చేస్తూ పర్యటించి ఈ గంధర్వపుర నగరం గంధర్వ నగరం చేరారు కదా. అటు తర్వాత వారి కీర్తి దశ దిశలు వ్యాపించింది. సుదూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరూ వచ్చి వారిని దర్శించి సేవించేవారు. అభిష్ట సిద్ధి పొందుతున్నారు పొందుతున్నారని మీ పూర్వీకుడైన సాయం దేవునికి తెలిసింది. అతడికి ఎంతో ఆనందించి ఒకనాడు శ్రీవారి దర్శనానికి ఈ గంధర్వపురం వచ్చాడు. శ్రీగురునికి నిల నిలయమైన ఈ గంధర్వపురం అంతటి కం అతడి కంటపడగానే అతిశయించిన భక్తి శ్రద్ధలతో అడుగడుగునా సాష్టాంగ నమస్కారాలు చేస్తూ మఠానికి చేరుకున్నాడు. అక్కడ శ్రీగుని దర్శించగానే అతనికి రోమాంచితమై ఆనంద బాష్పాలు రాలాయి. ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి తన జుట్టుతో వారి పాదాలు తుడిచి గద్గద స్వరంతో ఆయన ఇలా స్తుతించాడు. ఓ పరమాత్మ పరంజ్యోతి, ఓ నరసింహ సరస్వతి, మీరు తిరు త్రిమూర్తాత్మకులే కాని మానవ మాత్రములు కారు. సర్వతీర్థాలకు ఆశ్రయమైన మీ పాదాలను దర్శించినంత మాత్రాన కోటి జన్మల పాపం నశిస్తుంది. మీ దర్శనం వలన ధన్యున్నయ్యాను. మా పితరులు కూడా కృతార్థులయ్యారు. ఓ సర్వవ్యాపక సద్గురు భక్తవత్సల జయము. జీవుల పట్ల కరుణ అనే జలంతో నిండిన కమండలం ధరించిన మీరు సాక్షాత్ బ్రహ్మదేవుడే. మీరు అమృతతుల్యమైన ఆ నీరు చల్లి చనిపోయిన వారిని మళ్ళా బ్రతికిస్తున్నారు. స్వామి, దండమును ధరించిన మీరు సాక్షాత్ దుష్టులను దండించి భక్తుల ధైర్యాన్ని ధైర్యాన్ని ప్రాళదోరి రక్షించే శ్రీ మహావిష్ణు స్వరూపులే. ఇప్పుడు ఎలా సన్యాసి వేషంలో అవతరించారు. భస్మం రుద్రాక్షలు ధరించిన మీరు భక్తుల పాపాలను భవరోగాన్ని నశింపజేయగల సమర్థులు, సాక్షాత్ శివస్వరూపులు. ఎవరు కృప వలన చచ్చినవాడు బతికాడో, గొడ్డుబర్రె పాలిచ్చిందో, మేడికట్టె వృక్షమైందో, హీనులు ధరింపబడ్డాడో అట్టి మిమ్మెవరెరుగగలరు? శ్రీగురుడు సంతోషించి సాయందేవుని తలపై చేయి ఉంచి, నాయనా, నీవు మాకు పరంభక్తుడవు. నీ స్తోత్రం వలన మాకు సంతోషమైంది. నీ వంశస్థులందరూ మా భక్తులై చిరకాలం వర్ధిల్లుగాక అని ఆశీర్వదించారు. తర్వాత శిష్యులందరితో ఆయన, మీరంతా సంగమంలో స్నానం చేసి అశ్వత్థ వృక్షాన్ని సేవించి పంక్తిలో భోజనానికి రండి అని చెప్పి సాయందేవునితో, నీవు కూడా వారితో వెళ్ళిరా, ప్రసాదం తీసుకుందువు అన్నారు. అందరూ సంగమానికి వెళ్ళి వచ్చాక అతడు శ్రీగురుని పూజ చేసి భిక్ష ఇచ్చాడు. అప్పుడు స్వామి అతన్ని తమ పక్కన కూర్చోబెట్టుకుని భోజనం పెట్టించారు. తర్వాత అతని దగ్గరికి పిలిచి, నాయనా, నీవెక్కడుంటున్నావు? నీ భార్య బిడ్డలు క్షేమమా? చాలా కాలానికి కనిపించావు అన్నారు. అతడు, స్వామి, మీరు సర్వజ్ఞులు, మీకు తెలియందేమున్నది? మీ దయవలన అందరూ క్షేమమే. నా భార్య బిడ్డలు ఉత్తర కంచిలో ఉన్నారు. నా కుటుంబ భారమంతా కొడుకులు చూసుకుంటున్నారు కనుక నేను మీ పాదాల చెంత ఉండి చేయించుకోవాలని వచ్చాను. మీరు అనుగ్రహించాలి అని వేడుకున్నాడు. శ్రీగురుడు నవ్వి, నాయనా, మమ్మల్ని సేవించడం అంత సులభం కాదు. మేము ఒక చోట ఉండేవారం కాదు. ఎక్కడ పడితే అక్కడ ఉంటాం. ఒకప్పుడు ఊర్లో ఉంటే మరొకప్పుడు అడవిలో ఉంటాం. మాతో కలిసి ఉండడం, మా సేవ చేయడం కష్టం కనుక బాగా ఆలోచించుకో అన్నారు. సాయందేవుడు, స్వామి, మిమ్ము శరణు పొందిన నన్ను దూరం చేయవద్దు. మీరుండగా నాకు భయమేమిటి? గురు సన్నిధికి చేర్చే చేర్చే పాదాలే పాదాలు, గురు పూజ చేసే చేతులే చేతులు. గురు పాదాలనంటే శిరస్సే శిరస్సు. సర్వ అభిమానాలను నిరా నివారించి పురుషార్థాలు ప్రసాదించగల గురు గురు కృప ఉండగా నాకు భయమేమి? నేను మీ చెంతనే ఉండి మీ పాదసేవ చేసుకుంటాను, ఆజ్ఞ ఇవ్వండి అని పట్టుబట్టాడు. అప్పుడు శ్రీగురుడు, నీకంత దృఢభావం ఉంటే అలానే చెయ్యి అని అంగీకరించారు. అతడు స్వామి సన్నిధిలో మూడు నెలల తర్వాత ఒకనాటి సాయంత్రం శ్రీగురుని శిష్యులెవ్వరినీ రావద్దని చెప్పి సాయందేవుని ఒక్కడినే ఒక్కడినే కూడా తీసుకుని సంగమానికి వెళ్ళారు. ఇంతలో మరికొందరు శిష్యులు వచ్చి సంగమ స్నానం చేశారు. సాయం సంధ్యోపాసన అయ్యాక శ్రీగురుడు అశ్వత్థ వృక్షం కింద కూర్చుని కొద్దిసేపు శిష్యులతో మాట్లాడారు. కొద్దిసేపటికి వారంతా గాణగాపురం వెళ్ళిపోయారు. శ్రీగురుడు సాయందేవుడు మాత్రమే అక్కడ ఉన్నారు. అప్పుడు అతన్ని పరీక్షించదలిచి శ్రీగురుడు ఒక లీల చేశారు. అంతలోనే అకస్మాత్తుగా పెనుగి పెనుగాలి చెలరేగింది. ఆ గాలికి చెట్లు ఊగిపోయి విరిగి పడుతున్నాయి. ఆకాశమంతా కారు మేఘాలు అలుముకుని భయంకరమైన ఉరుములు, కను కనులు మిరుమిట్లు గొలిపే మెరుపులతో కుండపోతగా వర్షం ప్రారంభమైంది. సాయందేవుడు ఆ గాలి ఎలాగూ ఓర్చుకుని తన ఒంటిపైనున్న ఉత్తరాయం తీసి శ్రీగురుని కప్పి ఆయన అడ్డంగా నిలబడ్డాడు. ఇలా గాలి వాన అర్ధరాత్రి రెండు జాము వరకు కొనసాగాయి. గాలి వాన కొంత నెమ్మదించగానే దుర్భరంగా చలగాలి వీచసాగింది. అప్పుడు శ్రీగురుడు, నాయనా, మమ్మల్ని చలి బాధిస్తున్నది, గ్రామానికి వెళ్ళి మఠం నుండి అగ్ని తీసుకురా అన్నారు. అతడు బయలుదేరుతుంటే అతని బాట అటు ఇటు చూడకుండా త్వరగా వెళ్ళి రమ్మని చెప్పారు. వెంటనే సాయందేవుడు బయలుదేరి గంధర్వపురం వైపుకు నడవసాగాడు.
దారిలో ఎక్కడ అడుగుపెట్టినా మోకాల్లోతున బురదలో కాలు కూరుకుపోతున్నాయి. ఆ పైన నీరు రొమ్ములోతున ప్రవహిస్తున్నది. కన్ను పొడుచుకున్నా కనిపించినంత కారు చీకట్లు అన్ని దిక్కులకు కమ్ముకున్నాయి. వేగంగా వీస్తున్న గాలి అతనికి ఒక పక్క నెట్టవేస్తున్నది. ఎలాగో అతడు శ్రీగురుని స్మరిస్తూ చీకట్లు తడు తడుచుకు తడుముకుంటూ చీకట్లో తడుముకుంటూ మెరుపుల వెలుగులో దారి చూసుకుంటూ బాట కని కనిపించినంత దూరం పరిగెత్తసాగాడు. చివరికి ఎలాగో అతడు మఠం చేరి అక్కడ సేవకులను నిద్రలేపి వారి వద్ద నుండి కుండలో నిప్పులు తీసుకుని తిరిగి బయలుదేరాడు. శ్రీగురులు తనను పక్కను చూడకుండా ఎందుకు సాగిపోమన్నారో తెలుసుకోవాలని కుతూహలం తీవ్రమై నెమ్మదిగా కుడి పక్కకు చూశాడు. అటు పక్కన ఐదు పడగల గల భయంకరమైన తాచుపాము కనిపించింది. అతడు కొంచెం పక్కకు తప్పుకుని భయంతో వేగంగా నడుస్తూ నెమ్మదిగా ఎడం పక్కకు చూశాడు. అటు పక్కన కూడా మరొక భయంకరమైన పాము అతని వెంట వస్తుంది. అతడు భయంతో మతిపోయి బాటలో ఎత్తుపల్లాలు కూడా పట్టించుకోకుండా పరిగెత్తసాగాడు. అతడు ఎటుపోతే అటు ఆ వేగంతోనే పాములు తరుముకొస్తున్నాయి. అతడికి గుండెదడ పుట్టి దిక్కుతోచక పా పొదల మధ్యలోకి పోయాడు. ఎటు పోవాలో తెలియక భయంతో తనను ఆ పాముల బారి నుండి రక్షించమని మనసులోనే శ్రీగురిని ప్రార్థించుకోసాగాడు. వెంటనే అతనికి కొంచెం భయం తగ్గి ఒక చక్కని బాట చిక్కింది. దాని వెంట పోగా కొద్దిసేపట్లోనే సంగమం వద్దనున్న రావి చెట్టు అతనికి కనిపించింది. ఆ ప్రాంతమంతా వేల దీపాలతో వెలిగిపోతున్నట్లు కనిపించింది. అక్కడి నుండి వేదఘోష అతని చక్కగా వినిపిస్తున్నది. అతడు అటువైపుగా వెళ్ళి శ్రీగురుని సమీపించగానే ఆయన ఒక్కరే ఉన్నారు. అతడికి ఆ భయం వలన వర్షం ఆగిందని కూడా తెలియలేదు. ఆకాశంలో మబ్బులు ఎప్పుడు తొలగిపోయావు గాని పిండి ఆరబోసినట్లు పండు వెన్నెల వచ్చింది. అతడు ఆ పాత్ర కింద పెట్టి నిప్పును ప్రజ్వలింపచేశాడు. భయం తగ్గిపోయి గురువు కేసి చూసేసరికి రెండు పాములు ఆయన నమస్కరించి వెళ్ళిపోతున్నాయి. వెంటనే చూ వాటిని చూడగానే అతడు మరీ భయం వేసింది. శ్రీగురు నవ్వి, భయపడవద్దు, నిన్ను రక్షించడానికి ఆ పాములు మేమే పంపాం. గురుసేవ ఎంత కఠినమైందో తెలిసిందా? కనుక ముందుగా ఆలోచించుకుని తగిన భక్తి విశ్వాసాలు ఉంటేనే అందుకు ఒప్పుకోవాలి. కలిప్రభావం వలన ఇంద్రియ చాపల్యం, అప్రపచ అప్రప్రచారాలు మొదలగున్న అవరోధాలు ఎన్నో వస్తాయి. అయినా చలించకుండా నిశ్చలంగా గురుసేవ చేస్తే గురుకృప వలన సర్వం సిద్ధిస్తుంది. యజ్ఞ యుగాదులు చేసేవారికి ఎన్నో విఘ్నాలు వచ్చి అవి తెలియగా నిష్ఫలమవ్వచ్చు. గురువు దగ్గరే ఉంటూ విశ్వాసంతో సేవ చేసేవాడు తేలిగ్గా అభిష్టాలు నెరవేరి కృతార్థులవుతాడు. ఏకభావంతో ఆయన్ను ఆరాధించడమే ఉత్తమ సాధన. పతివ్రత తన భర్తను సేవించినట్లు సత్శిష్యుడు తన గురువును విడువక నీడవలే సేవిస్తాడు. దేహంతో తహా సహా తన సర్వస్వము గురుసేవకే అర్పిస్తాడు. గురువే పరమేశ్వరుడని తెలుసుకొని ఆయన ప్రసాదమే భోజనంగా, ఆయన ధ్యానమే జీవనంగా, పాదతీర్థమే గంగాజలంగా సేవిస్తూ శ్రవణ మనన తత్పరుడై ఉంటాడు. గురువు ఎంతటి దుస్సాధ్యమైన ఆ దేశాన్ని ఆదేశమిచ్చినా సరే దాన్ని సాధించడానికి ఉపక్రమిస్తాడు.
ప్రారంభించాక దాన్ని ఎంత కఠినమైనదనే పూర్తి చేస్తాడు. అలా చేస్తే వాడిని చూసి యమధర్మరాజు కూడా భయపడవలసిందే, భయపడి పక్కకు తొలగిపోతాడు. అప్పుడు సాయందేవుడు నమస్కరించి, స్వామి, నేనేమీ తెలియని వాణ్ణి, కృపతో గురుభక్తి ఎలాంటిదో వివరించండి. దాని సాయంతో స్థైర్యం చిక్కించు చిక్కించుకుని మీ చెంతనే ఉండి సేవిస్తాను అన్నాడు. అప్పుడు శ్రీగిరి ఇలా బోధించారు. నాయనా, చెబుతాను విను. నీవు ఇంకా రాత్రి అయిందో బ్రహ్మి ముహూర్తం అయిందో అని పట్టించుకోకుండా వినాలి. సత్కాలక్షేపం అవుతుంది. పూర్వం పార్వతీదేవికి పరమేశ్వరుడు బోధించిన గురుభక్తి తత్వం నీకు చెబుతాను. శివుడు ఇలా చెప్పాడు. దేవి, గురువే ఈశ్వరుడనే దృఢమైన విశ్వాసంతో ఆయన్ని సేవించడం వలన సర్వసిద్ధులు కలుగుతాయి. అట్టి ఫలితమే తపో అనుష్ఠానాల వలన చాలా కాలాన్ని సిద్ధించదు. యథావిధిగా గురు సేవించే వారికి యజ్ఞాది కర్మలు చేయని లోటు కలగదు. పూర్వం త్వష్టయ్య అనే బ్రాహ్మణ బాలునికి ఎనిమిదో ఏటలో ఉపనయనం చేసి వేదాధ్యాయానికి గురువు వద్దకు పంపారు. ఆ బ్రహ్మచారి చక్కగా గురుసేవ చేస్తున్నాడు. ఒకసారి ఆ గురువు యొక్క కుటీరం శిథిలమై వర్షపు నీరు లోపలికి కురవసాగింది. గురువు త్వష్టని పిలిచి, నాయన, ఈ కుటీరం ప్రతిసారి వర్షానికి పాడైపోతుంది. ఇలా గాలి వాన అగ్నుల వలన నశించకుండా అన్ని వసతులు కలిగి ఉండే కుటీరం నాకు కావాలి అని చెప్పాడు. అప్పుడు గురుపత్ని, నాయన, ఎవరూ నేయనిది, కుట్టనిది, రంగుల సరిపోయేది అన్ని రవిక నాకు తెచ్చి పెట్టాలి అన్నది. ఇంతలో గురుపుత్రుడు వచ్చి, అన్నా, నాకు మట్టి అంటనివి, నీటి మీద నడవగలిగేవి, ఎప్పుడూ సరిపోయేవి అయిన పాదరక్షలు కావాలి అని చెప్పాడు. అప్పుడు చిన్న పాప అయిన గురుపుత్రిక కూడా వచ్చి, అన్నా, నా చెవులకు కుండలాలు, ఆడుకునేందుకు బొమ్మరిల్లు కావాలి. అవి ఒంటి స్తంభం కలిగి దంతంతో చేసిందై పగలనిదిగా ఉండాలి. అది నా వెంట తీసుకెళ్ళడానికి వీలుగా ఉండాలి. అందులో అన్ని వసతులు ఉండాలి. దాన్ని నెట్టుతూ వెళ్ళడానికి చక్రాలు ఉండాలి. దానిని మళ్ళీ ముడిచివేయడానికి వీలు ఉండాలి. అందులో పీట, కుర్చీ ఉండాలి. ఆడుకోవడానికి మంచి వంట పాత్రలు మట్టివి కావాలి. నాకు అవే వంట నేర్పాలి. వాటిలో వంట ఎంతసేపు అయినా చల్లారకూడదు. ఇతర వంట పరికరాలు కూడా కావాలి అని చెప్పింది. ఫస్ట్ అంగీకరించి అడవికి వెళ్తూ అవన్నీ ఎలా సంపాదించాలా అని ఆలోచించాడు. చివరకు దిక్కుతోచక తన గురువునే ధ్యానించి మనసులో ఆయన్ని శరణు పొందాడు. అలా పొందుతుండగా ఒక చోట ఒక అవధూత కనిపించి, నాయనా, నీవెవరు? ఇంత చిన్నవాడు ఈ ఘోరమైన అరణ్యంలో చిత్తకాతుడివై తిరుగుతున్నావేమి అన్నారు. ఆయన చూడగానే త్వష్టకు మనసు శాంతించింది. తన గురువే ఆ రూపంలో దర్శనమిచ్చారనిపించింది. ఆయన నమస్కరించి, స్వామి, నిర్మానుష్యమైన ఈ అరణ్యంలో మిమ్మల్ని చూడగానే మిమ్మల్ని చూడగానే మీరు సాక్షాత్ ఈశ్వరుడని నాకు తోచింది. మీ దర్శన మాత్రం చేతనే నా మనస్సు స్థిరపడింది, ఆనందం లభించింది అని తాను సాధించవలసిన కష్టతరమైన పనుల గురించి విన్నవించుకున్నాడు. అవధూత తనను ఆశీర్వదించి, నాయన, అభిష్టప్రదుడైన విశ్వేశ్వరుడుండగా కాశీలో ఉండగా దుర్లభమేమున్నది? నీవు కాశీ వెళ్ళి విశ్వనాథుణ్ణి పూజించు.
ఆయన వరంతో బ్రహ్మాది దేవతలు కూడా ఎంతో మహిమ పొందారు. కేవలం గుక్కెడు పాలు కోరిన ఉపమాన్యుడికే ఆయన సాక్షాత్ ఆ పాల సముద్రాన్ని ప్రసాదించారు దయాలు అని చెప్పారు. గురుసేవ తప్ప మరేమి ఎరుగని త్వష్ట, స్వామి, కాశీక్షేత్రం ఎక్కడ ఉన్నది అని అడిగాడు. అప్పుడు మునిశ్రేష్ఠుడు, కాశీ నిన్ను నేను స్వయంగా తీసుకుపోతాను, నీ వలన నాకు కూడా విశ్వనాథుని దర్శనం అవుతుంది అని చెప్పి తన లీల చేత అతని మనోవేగంతో కాశీకి తీసుకువెళ్లారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఈరోజు Kakinada Bhakthi ఛానల్లో నలభై ఒకటో అధ్యాయం వరకు విన్నారు. మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా కంపల్సరిగా కలుసుకుందాం. అప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దత్తాత్రేయ స్వామికి కృపకు పాత్రలు కాగలరని, దత్తాత్రేయ స్వామి పారాయణం వినగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శ్రీ దత్తాత్రేయ నమో నమః.